ఈ హంసగీతని ఎవరైనా విన్నా, ఎవరైనా ఇది చదువుకున్నా అటువంటి వాళ్ళందరికీ కూడా కొన్ని ఫలితములు కలుగుతాయి. దీనికి ఫలశ్రుతి చెప్పారు ఈ హంసగీతకి. ఇది చదువుకుంటే ఇవి జరుగుతాయి అని చెప్పి చెప్పారు. అందులో ఇది ఏం చేస్తుంది అంటే, ఇది చేయు ఆయురుత్పాదన, అపమృత్యు దోషం రాకుండా ఆయుర్దాయాన్ని నిలబెడుతుంది. ఈ హంసగీత విన్నా చదివినా దానికి అంత శక్తి ఉంది. అలాగే ఇచ్చు సంతత శుభముల్, మంచి శుభములను ఇస్తుంది. మంచి గుణములు ఉన్నవాడికి ప్రశాంతత కన్నా శుభమే ఉంటుందండి. కాబట్టి మంచి శుభములను ఇస్తుంది. కీర్తి యొనర్చు, చక్కటి కీర్తి లభిస్తుంది. అంతేకాదు పుత్ర పౌత్రోదయమావహించు, కొడుకులు లేని వాళ్ళకి కొడుకు పుడతాడయా, వంశం నిలబడుతుంది, మనవణ్ణి చూస్తాడు తొందరలో. పౌత్రోదయము పౌత్రోదయం ఆవహించు భరతోత్తమ ఓ ధర్మరాజా, తన్ వినినన్ పఠించినన్, ఈ హంసగీత విన్నా చదువుకున్నా అంత గొప్ప ఫలితం. అటువంటి హంసగీతని ధర్మరాజా ఇవాళ నీకు చెప్పానని భీష్ముడు చెప్పగా పరమేశ్వరుడు అనుగ్రహించి నా చేత పలికించి నన్ను ధన్యుణ్ణి చేశాడు, వినేటట్టు చేసి మిమ్మల్ని ధన్యుణ్ణి చేశాడు. హంసగీత భీష్మాచార్యుల వారి నోటి వెంట వచ్చినటువంటి అమృత భాండములలో ఒకటి. ఇప్పటికీ నాకు తెలిసి సంతానం లేనటువంటి వాళ్ళు, వంశం నిలబడాలి అని కోరుకునేటటువంటి వాళ్ళు దీన్ని నిత్యపారాయణ చేసుకుంటూ ఉంటారు. నేను మీకు కేవలం అందులో ఉన్న వైభవాన్ని చూపించడానికి చెప్తున్నాను, కానీ నిజానికి ప్రతి పద్యాన్ని ఒక్కొక్క రోజు వ్యాఖ్యానం చేయవలసినటువంటి విషయాలు, అంత గంభీరమైన విషయాలు. పరిచయం కోసం మీకు ఒక్కసారి ఆ హంసగీత వైభవాన్ని చూపిస్తాను. ఒకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు బంగారు హంస రూపాన్ని పొంది క్రీడిస్తున్నాడు. సాధ్యులు చూశారు. సాధ్యులు అంటే స్వామి హనుమ, నారాయణుడు, ధర్ముడు, ఇటువంటి వాళ్ళు సిద్ధులు పొందినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని సాధ్యవర్గం కింద పరిగణిస్తారు. ఆ సాధ్యులు చూసి గబగబా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా నువ్వు ఇవాళ హంస రూపంలో తిరుగుతున్నావు, చాలా సంతోషం. దమము, ఇంద్రియ నిగ్రహము గొప్పదంటారు, ఓర్పు గొప్పదంటారు, సత్యము గొప్పదంటారు, ఎందువలన గొప్పదంటారు, మాకు తెలియచెయ్యమని అడిగారయ్యా ధర్మరాజా. అప్పుడు ఆ హంస మాట్లాడడం మొదలుపెట్టింది. పరమ పవిత్రమైన విషయం కాబట్టి దానికి హంసగీత అని పేరు వచ్చింది. క్షమయును దమమును సత్యము అమేయ మహిమాస్పదంబులన విందుము ధర్మంబులందెల్లను అభివర్ణ్యములు అవి హృద్గ్రంథి భేదన ప్రౌఢంబుల్.
ఓ ధర్మరాజా, బాగా విను. క్షమయును ఓర్పు మనిషికి ఉండవలసిన చాలా గొప్ప గుణం. ఇతపూర్వమే మీరు అనేక పర్యాయాలు విన్నారు. దమమును, బాహ్యేంద్రియ నిగ్రహం, ఇంద్రియములను నిగ్రహించడం, సత్యము, వాక్కు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకుండా ఉండడం, సత్యాన్ని వ్రతంగా స్వీకరించడం, అమేయ మహిమాస్పదంబులన విందుము, వాటి యొక్క గొప్పతనం ఇంత అంతా అని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. ధర్మములందెల్లను అభివర్ణ్యములవి, ధర్మాలన్నింటిలోకి చాలా చాలా గొప్పవి ఏవి అంటే ఈ మూడే. ఇంద్రియములను నిగ్రహించడం, అంటే చెడు వైపుకి ఇంద్రియములు వెళ్ళిపోకుండా అరికట్టగలగడం, ఓర్పు పట్టగలగడం, సత్యాన్ని పలకడం, ఇవి చాలా చాలా గొప్పవి. అవి హృద్గ్రంథి భేదన ప్రౌఢంబుల్, హృదయమునకు సంబంధించినటువంటి అజ్ఞాన గ్రంథి విడిపోయేటట్టుగా చెయ్యగలిగినవి. అంత గొప్ప గుణములు. ఆ మూడు గుణములను పాటించాలి మనిషి అని. పరమర్మ భేదులును నయ విరహితములు ధర్మ కార్య విముఖంబులు నిష్ఠురములునగు మాటలు సత్పురుషుండాడడవి సత్యములుగా కునికి. సత్పురుషులైనటువంటి వారి యొక్క నోటి వెంట మూడు గుణములు కలిగినటువంటి మాటలు ఎన్నడూ రావు. ఎందుకని అంటే ఆ మూడు గుణములతో కూడుకున్న వాక్కు అయ్యుంటే అది అసత్యమవుతుంది తప్ప సత్యము కాదు. సత్యమైతే ఆ మూడు అందులో ఉండవు, ఉండడానికి అవకాశం లేదు. పాలంటే పాలే, విషం అంటే విషమే, అంతే. ఏ మూడు గుణములు ఉంటే అది గొప్ప వాక్కు, సత్యము అంటారో దాని యందు ఈ మూడు గుణముల స్పర్శ ఉండదు. ఏ మూడు గుణములు అంటే పరమర్మ భేదులును, ఏ మాటలు విన్న కారణం చేత ఎవరిని ఉద్దేశించి మీరు ఆ మాటలు మాట్లాడారో వారు ప్రాణమే పోయినంత బాధపడతారో, తాము చనిపోయాక తాను బాధపడడుగా ఇంకా, కానీ తన మరణము తనకి అనుభవంలోకి వచ్చిన తరువాత తానెంత బాధపడాలో అంత బాధపడవలసినటువంటి మాటలు మాట్లాడడం సత్యము ఒక్కనాటికి కాదు. సత్యం అలా మాట్లాడడానికి అవకాశం ఉండదు, అసలు సత్యం అలా మాట్లాడరు. కాబట్టి అటువంటి మాటలు నయ విరహితములు, అసలు ఆ మాటలలో నీతి అన్న స్పర్శ ఉండదు. ఇలా మాట్లాడచ్చా అన్న ఆలోచనే ఉండదు. అటువంటి నయ విరహితములు, నీతి లేని మాటలు, ధర్మ కార్య విముఖంబులు, ఆ మాటలు ఆ చేష్టితములు లేదా అవి అనుకరించదగినవి, అవి పాటించదగినవి అయి ధర్మమును ఉద్దీపింపచేసేవి కాకుండా ఉంటాయి, ధర్మమును పాడు చేసేవిగా ఉంటాయి. అప్పుడు అవి సత్యము అని చెప్పడం అవకాశం ఉండదు. ఈ మూడు గుణములు ఏ వాక్కు ఎందున్నాయో అది అసత్యమే అని నువ్వు కళ్ళు మూసుకు చెప్పచ్చు ధర్మరాజా. ఏ మూడు గుణములు ఉంటే బాగా గుర్తుపెట్టుకోండి.
మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడారో వారి ప్రాణము పోయినంత బాధ అవి కల్పిస్తే, రెండు, ఏ మాట మాట్లాడారో అటువంటి మాట నీతిని విడిచిపెట్టినదైతే, మూడు, ఏ మాట మాట్లాడారో అది ధర్మమునకు కట్టుబడినది కాకపోతే అది సత్యము ఒక్కనాటికి కాదు, అది అసత్యమే. కాబట్టి నువ్వు ఈ మూడు గుణముల యొక్క స్పర్శ ఉన్నది సత్యము కాదని గుర్తుపట్టవచ్చు. అందుకే మహాత్ములైన వారి మాటలు, సాధు పురుషుల మాటలు అసలు అటువంటివి ఉండవు. ఎందుకుండవు అంటే వాళ్ళు అసత్యములు మాట్లాడరు కనుక ఈ మూడు గుణములు వారి మాటల్లోకి చేరవు. అలాగే జనములు తనను అవమానించిన నిందించినను మారుసేయక సైరించిన శాంతాత్ముడు వారలములు చేసిన ఎట్టి సుకృతముల నాచికొను. ఒకడు ఒక గొప్ప గుణాన్ని సంపాదించుకున్నాడు, దానికి ఈశ్వరుడు అనుగ్రహం ఏమిటి అంటే ఏమిటి ఆ గొప్ప గుణం? ఓర్పు. ఏమిటి ఆ ఓర్పు? ఎక్కడ పడతాడైనా? ఆ సజ్జనుడి యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే జనములు తను అవమానించిన, నిష్కారణంగా అవమానించారు, నిందించినను, తనని నింద చేసిన, తనని విమర్శ చేసిన, తక్కువ చేసి మాట్లాడినా, అనకూడని మాటలన్నా మారుసేయక సైరించిన శాంతాత్ముడు. తాను అలా మాట్లాడకుండా, తాను అలా ప్రవర్తించకుండా ఎవరు ప్రశాంతతకి కట్టుబడి, ధర్మానికి కట్టుబడి నిలబడిపోయాడు వాడు శాంతాత్ముడండి అని ఈశ్వరుడు వదిలేయడమేనా? వాడికి భగవంతుడి వైపు నుంచి ఏమైనా ఉపకారం ఉంటుందా అంటే భీష్ముడు తీర్పు చెప్తున్నాడు. వారలములు చేసిన ఎట్టి సుకృతముల నాచికొను. ఎవరు సత్పురుషుణ్ణి అలా అన్నారో, అన్నా కూడా ఆయన అంత శాంతంగా ఉన్నాడో ఆయనకి అవతల వాళ్ళు చేసిన పుణ్యములు ఏమైనా ఉంటే అవన్నీ ఈయన ఖాతాలోకి తీసుకొచ్చేస్తారు. ఓర్పు వలన పరమేశ్వరుడిచ్చే కానుక అంత గొప్పది. అవతల వారు చేసిన పుణ్యములన్నీ కూడా ఓర్పు పట్టిన శాంతునకు వెళ్ళిపోతాయి. ఎవడు మాట్లాడాడో వాడి పుణ్యములన్నీ నశించిపోతాయి. కాబట్టి ధర్మరాజా, తొందరపడకు సుమా, నీవు చేసిన పుణ్యమును రక్షించుకోవడం నీ మాట మీద ఆధారపడి ఉంటుందని జ్ఞాపకం పెట్టుకో. కీడాడిన మేలాడుచు తాడనమునరించిరేని దరహాసముతో నీడంబోదును క్రోధోత్పీడ వరయదిప్పుడును మదీయ హృదయమున్. ఆ హంస చెప్తోంది, కీడాడిన మేలాడు, నువ్వు నాశనం అయిపోవాలి అని నన్ను ఎవరైనా అంటే మీరు వృద్ధిలోకి రావాలి అని నేను మనస్ఫూర్తిగా అంటాను. ఎందుకని? కీడాడిన మేలాడు, వాళ్ళు నాకు కీడు కలగాలంటే వాళ్ళకి మేలు కలగాలని నేను అంటాను. హంస చెప్తోంది, నేను అలా అంటాను. తాడనమునరించిరేని దరహాసముతో నీడంబోదు. ఒకవేళ నన్ను కొడితే ఓ నవ్వు నవ్వుతానంతే.
క్రోధోత్పీడ వరయదెప్పుడు, అంతేకాని కడుపులోనో గుండెల్లోనో అది పెట్టుకుని విపరీతమైన కోపం పెంచేసుకుని బాధపడిపోయి వృద్ధుడనైపోయి నేను చెయ్యవలసిన పనులు నేను చేయడం మానేసి కూర్చో. మదీయ హృదయమునన్, నా మనసెప్పుడు నాకు కీడు చేసిన వాడికి కూడా మేలు చెయ్యాలని కోరుకుని నేను మాత్రం భగవంతుణ్ణి నమ్మి బ్రతుకుతాను. అలా ఉండాలి ధర్మరాజా. హంస చెప్తున్న మాటలు. హంస అలా ఉంటుంది అంటే బ్రహ్మగారు అలా ఉండడం గొప్ప. అలా ఉన్నవాడికి పరమేశ్వరుడు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. మనసును వాక్కును రక్షమ్మనుబడు నెవ్వనికి శృతి తపస్త్యాగములాతని చేతిలోని వగునని మునిజనముల చేత విందుము నిరంతరమున్. మనసును వాక్కును రక్షంబనుపడు నెవ్వనికి అంటే ఎవరి మనసు వాడి చేతిలో ఉంటుందో, ఉద్రేకం తొందరగా పొందడో, ప్రశాంత చిత్తంతో ఉంటాడో, ఎవరి వాక్కు వాడి అదుపులో ఉంటుందో, తొందరపడి ఇష్టం వచ్చినట్టుగా మాట మాట్లాడకుండా ఉంటాడో, అటువంటి వాడికి భగవంతుని యొక్క రక్షణ నిరంతరము ఉంటుంది. దాన్ని ఒక గొప్ప తపస్సుగా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. స్వీకరించి అటువంటి వాణ్ణి సర్వేశ్వరుడు సర్వకాలముల యందు కాపాడుతూ ఉంటాడు. పలుకుబడిన తని పాపంబులు విడుచున్ పలికిన తని పొందును పాపంబులు ఉరుపాపము తనపై నొలయింపగనేల నింద ఉడిగినగాదే. నిష్కారణంగా, కారణం లేకుండా క్రౌర్యంతో, ద్వేషంతో, కుట్రతో, పగతో ఇంకొకరిని నింద చేస్తే, అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరిని నిష్కారణంగా నింద చేస్తామో అటువంటి వారు ఇత పూర్వం చేసిన పాపములు ఏ ఉంటాయో ఆ పాపములను నింద చేసిన వారికి ఇస్తారు. ఎవరు నింద చేశారో వారి పుణ్యములను మాట పడ్డవాడికి ఇస్తారు. ఆయన ఓర్చి ఊరుకుంటే, ఆయన తిరగబడకూడదు. ఇది ఈశ్వర కృత్యం, పైకి కనపడేది కాదు. ఈశ్వరానుగ్రహం అలా ఉంటుంది. అంటే ఈ గుణమును సంతరించుకున్నాడు, ఇంత సాధన చేశాడు, ధర్మాన్ని నమ్మాడు, నన్ను నమ్మాడు, తెగబడి ప్రవర్తించలేదు. నా అనుగ్రహం ఏంటి అంటే అవతలవాడు చేసిన పుణ్యాన్ని తీసి యువతలవాడికి వేస్తాడు, యువతలవాడి పాపాన్ని తీసి అవతలవాడికి వేస్తాడు. కాబట్టి ఎవరు చెప్పారయ్యా నోటి మాట ద్వారా అవతలవాడి పాపాలు నీకు తెచ్చుకుని నీ పుణ్యాలు అవతలవాడికి ఇమ్మని? తిట్టానని నువ్వు అనుకుంటున్నావు, ఆయన తెగబడలేదు, ఆయన తిరగబడలేదు అనుకుంటున్నావు. తిరగబడక నీ పుణ్యాలు ఎత్తుకుపోయాడు, తిరగబడక ఆయన పాపాలు నీకు ఇచ్చాడు. ఇది తెలుసుకుంటే ధర్మరాజా, ఎప్పుడైనా నింద ఉడిగిన కాదే. అసలు మనం ఇంకొకళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు నింద చెయ్యాలి, ఆ నింద చేసి ఎందుకు వచ్చింది మన పుణ్యాలు వాడికి ఇవ్వడం ఏమిటి, వాడి పాపాలు మనం పుచ్చుకోవడం ఏమిటి? ఆఖరణ తీరా ఇంత చేశామనుకున్న తర్వాత శరీరం ఉడిగిపోయిన తర్వాత పడిపోయాక, అయ్యా నేను అది చేశానండి, గోదానం చేశానండి, గోసేవ చేశానండి, ఫలానా ఆయన్ని తిట్టావుగా, అక్కడికి పోయింది నీ పుణ్యం అంతా. అయ్యా నేను ఈ పాపాలు ఎప్పుడు చేయలేదండి, ఆయన్ని తిట్టావుగా, ఆయన పాపాలు నీకు వచ్చాయి, ఏమైపోతావు? ఎందుకయ్యా ఈ కోరి కోరి తెచ్చుకోవడం ఏంటి, ఎందుకు వచ్చింది ఇదంతా? నింద చేసి తెచ్చుకోవచ్చా ఇలా? కాబట్టి ధర్మరాజా చాలా జాగ్రత్త సుమా. నింద చేయడం తేలిక, చాలా తేలిక, నోటి మాటే కదా పెట్టుబడి ఏమిటి అనుకుంటాం, కానీ లోపల పోయో పోతుంటాయి. నిశ్శబ్దంగా లోపల కూర్చున్నవాడు చేసేస్తుంటాడు ఈ వ్యవహారాన్ని. కాబట్టి చాలా జాగ్రత్త సుమా. కుపితుడగువాని వ్రతమును జపమును దేవార్చనంబు శ్రాద్ధక్రియయున్ తపమును దానము ఐజనము అపగతములుగాగజేయు అంతకుడలు కన్. విపరీతమైనటువంటి కోపస్వభావం ఎవరికి ఉంటుందో అటువంటి వాడు చేసినటువంటి వ్రతాలు, అటువంటి వాడు చేసిన జపం, అటువంటి వాడు చేసిన పూజ, అటువంటి వాడు పెట్టిన శ్రాద్ధములు, అటువంటి వాడు చేసిన తపస్సు, అటువంటి వాడు చేసిన దానం, అటువంటి వాడు చేసినటువంటి ఏదో భోజనాదులు పెట్టినటువంటి ప్రక్రియ లేదా యజ్ఞయాగాదులు చేసినటువంటి ఫలితం యమధర్మరాజు గారు తీసేస్తాడు. ఎందుకు తీసేయడం? పాపం అంత కష్టపడి చేసుకున్నాడు కదా. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకు తీసేస్తాడో తెలుసా ఈశ్వరుడు? మహాకోపధారి. ఇవి చేశాడు, గొప్ప పుణ్యం వెళ్ళింది. ఇప్పుడు ఈ పుణ్యాన్ని అడ్డు పెట్టుకుని అపారమైన కోపం కదా, చిన్న తప్పుకి పెద్ద పెద్ద మాటలతో శాపాలు ఇచ్చేసి అవతల వాళ్ళని పాడు చేస్తాడు ఈ పుణ్యబలంతో. కాబట్టి ఆ పుణ్య బలం ఉంటే దాని వలన వచ్చేటటువంటి భోగముల ద్వారా సమాజాన్ని పాడు చేస్తాడు తన కోపంతో. అందుకని వాడి దగ్గర ఉండడానికి వీల్లేదు కోపం ఉన్నాక. కోపం అన్నది అత్యంత ప్రమాదం. అందుకని వాడి దగ్గర ఆ ఫలితం లేకుండా చేసేస్తాడు యముడు. అందుకని ఇవన్నీ ఏవి చేస్తున్నాడో, వ్రతములు చేయనివ్వండి, జపం చేయనివ్వండి, దేవతార్చన చేయనివ్వండి, శ్రాద్ధక్రియ చేయనివ్వండి, పూజ చేయనివ్వండి, తపస్సు చేయనివ్వండి, దానం చేయనివ్వండి, యజ్ఞం చేయనివ్వండి, దాని వలన వచ్చేటటువంటి పుణ్యాన్ని వెంటనే యమధర్మరాజు గారు తీసేస్తుంటాడు. కోపము వలన సమాజము పాడైపోతుంది కనుక, కోపమున్న వాడి దగ్గర ఇవన్నీ ఉండడం ప్రమాదం కనుక ఈశ్వరుడు దాన్ని ఉండనివ్వడు. అది తెలుసుకున్న నాడు చెయ్యడం ఎంత ముఖ్యమో వాటిని రక్షించుకోవడం అంత ముఖ్యం. ఇల్లు కట్టుకోవడం ఎంత ముఖ్యమో ఇంటిని రక్షించుకోవడం అంత ముఖ్యమా? కష్టపడి రాసుకోవడం ఎంత ముఖ్యమో రాసుకున్న పుస్తకాన్ని జాగ్రత్తగా పెట్టుకోవడం అంత ముఖ్యమా? కష్టపడి వచ్చి కూర్చుని వినడం ఎంత ముఖ్యమో విన్నదాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం అంత ముఖ్యమా? చేసుకున్న పుణ్యం ఎంత ముఖ్యమో పుణ్యం పోగొట్టుకోకుండా చూసుకోవడం అంత ముఖ్యమా? అయినప్పుడు ఇతరుల్ని నింద చేయమని ఎవడు చెప్పాడు, కోపం పెట్టుకోమని ఎవడు చెప్పాడు? ఈ రెండు జాగ్రత్తగా పరిశీలించుకోకపోతే ఉంటాయా? పెనం మీద నీటి బొట్టు ఆవిరైపోతాయి. కాలిన పెనం మీద నీటి బొట్టు కదా, లేకపోతే మళ్ళీ అదో దోషం వస్తుంది. కాబట్టి ధర్మరాజా జాగ్రత్త, ఇవి చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోసమా. ఇక మాట గురించి నీకు ఒక మాట చెప్తా. పలుకకయుండుట కంటె తగ పల్కుట మేలు వినుండు, సత్యము పలుకుట ధర్మ మార్గమున పల్కుట సర్వజన ప్రియంబుగా పలుకుట యోలి నిక్కుడగు భంగులు వీని విరింగి యుండుమై పలుకక నాలుగు చందముల పల్కక మెత్తురువాని దేవతల్. మాట మాట్లాడేటప్పుడు ఎప్పుడూ కూడా ధర్మరాజా నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకో. మాట్లాడకుండా ఉండడం మంచి పద్ధతి కాదు. ఎప్పుడూ మాట్లాడకుండా కూర్చోకూడదు, మౌనంగా మాట్లాడాలి. మొట్టమొదటి విషయం భగవంతుడు ఇచ్చిన గొప్ప ఉపకరణం అది. అయినప్పుడు మాట్లాడాలి, లేనప్పుడు నీ అనుభవం ఎందుకు పనికి వస్తుంది? అసలు ఏమీ మాట్లాడకుండా ఎప్పుడు ముంగిలే కూర్చుంటానంటే కుదరదు. ఎవరో రమణ మహర్షి లాంటి భగవాన్ రమణులు, అరుణాచల భగవాన్ రమణుల వంటి వారికి చెల్లింది అది. కాబట్టి ఎందుకంటే వారు తమలో తాము రమిస్తూ ఉంటారు. ఆ స్థాయికి వెళ్లకుండా ఎందుకంత మౌనం? మాట్లాడాలి. కాబట్టి మాట్లాడు. మౌనంగా ఉండడం కన్నా మాట్లాడడం మంచిది. కానీ సత్యము పలుకుట, మాట్లాడమన్నాం కదా అని అసత్యాలు మాట్లాడకు, సత్యం మాట్లాడు. అలాగే ధర్మ మార్గమున పలుకుట, ధార్మికంగా మాట్లాడు. సర్వజన ప్రియంబుగా పలుకుట, అందరూ సంతోషించేటట్టుగా మాట్లాడు. ఇతరుల యొక్క అజ్ఞానం పోయేటట్టు వాళ్ళకి ఏదో మేలు జరగడం కోసం మాట్లాడు. ఈ నాలుగు నీ వాక్కునకు ఉంటే దేవతలందరూ కూడా సంతోషిస్తారు. వాక్కునకు ఈ దోషములు లేకుండా చూసుకో అని. ఎవ్వడు రమించునొక్కడ ఎవ్వడు పెక్కెండ్ర ప్రీతి నెసగక చేయున్ ఇవ్వటిలు నెవ్వనికి బలమెవ్వడు కలహంబు వెంటకెంతయు తొలగున్. ఎవడు ఇతర వస్తువుల యొక్క ప్రమేయం లేకుండా, అన్నం ఉందా లేదా, ఆ ఫ్యాన్ తిరుగుతోందా లేదా, గాలి ఇస్తోందా లేదా, చల్లగా ఉందా లేదా, మంచి బట్ట ఉందా లేదా అని సంబంధం లేకుండా ఒక్కడే పరమ సంతోషాన్ని పొందగలడు. ఏ ఒక్కడు ఉన్న కారణం చేత లోకంలో అందరూ కూడా ప్రశాంతత పొందగలరు. ఎవడికి ఎప్పుడూ అవతల వాళ్లతో దెబ్బలాట ఉండదు. అలాంటి వాడు ఎవరైనా ఉంటాడా తాత అని అడిగాడు ధర్మరాజు గారు. వెంటనే భీష్ముడు అన్నాడు, ఉంటాడు. ప్రాజ్ఞుడు రమించునొక్కడ ప్రాజ్ఞుడు పెక్కండ్ర ప్రీతి బరగక చేయున్ ప్రాజ్ఞుడు బలవంతుండగు ప్రాజ్ఞుడు కలహమున తొట్టు పడక తొలంగున్. ప్రాజ్ఞుడు అంటే ఆత్మవిచారం చేసి ఆత్మని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నవాడు ఎవరి జోలికి వెళ్ళడు. తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఎప్పుడు మంచి విషయాలు, భగవత్ సంబంధం తలుచుకు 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 తనలో తానే మురిసిపోతుంటాడు, ఆనందపడిపోతుంటాడు. ఆయనకి ఇతర విషయాలతో సంబంధం ఉండదు. ప్రాజ్ఞుడు పెక్కెండ్ర ప్రీతి బరగక చేయున్, అటువంటి వాడు ఎక్కడ ఉంటాడో అక్కడ అందరికీ సంతోషమే.
అంతేకాదు, ప్రాజ్ఞుడు బలవంతుండగు, ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి రక్ష భగవంతుడి, కాబట్టి ఆయన కన్నా బలవంతుడు ఉంటాడు. కాబట్టి ప్రాజ్ఞుడు కలహమున తొట్టు పడక తొలగును. ఆయన ఆ ప్రాజ్ఞుడైన వాడున్నాడే, ఆయన కలహము జోలికి వెళ్ళడు. ఎందుకంటే ఆయన అసలు ఎవరితోనూ దెబ్బలాట పెట్టుకునే ప్రయత్నం చేయడు. వాడు వినడు అనుకున్నాడు అనుకుని ఊరుకుంటాడు, వింటాడు చెప్తాడు, విన్నాడు పాటించలేదు చెప్పడం నా కర్తవ్యం చెప్పాను, మళ్ళీ చెప్పండి ఇంకోసారి చెప్తాను, మీరు చెప్పిందంతా చెత్తండి, చాలా సంతోషం అండి తప్ప ఆయన ఏం గొడవకి వెళ్ళడు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకు ఉంటుంది. అయినప్పుడు ఒకటి చెప్పింది అందరికీ ఎలా నచ్చుతుందండి? ఒకటికి నచ్చదు, నచ్చలేదని గొడవకి వెళ్ళకూడదు. ఓ నమస్కారం పెట్టి అలా చాలా సంతోషం అండి, పరమానందం, అలా అన్నవాళ్ళు ఉన్నారు, ఇలా అన్నవాళ్ళు ఉన్నారు, ఇంతకన్నా జీవితంలో కావలసిందే ఉంది, గర్వం పెరగకుండా ఉండడానికి ఇదో మంచి అవకాశం అండి అనాలి. అంతేగాని దానికి గొడవ పడిపోయి గుండెలు బాధేసుకుని అల్లరి పడిపో కుసుమా ధర్మరాజా, వాడికి దెబ్బలాట ఎందుకుంటుంది? దెబ్బలాట ఉండదు, వాడికి ఉండదు, వాడితో ఇతరులకు ఉంటే ఉండొచ్చు, ఆయనకి మాత్రం ఉండదు. కాబట్టి ప్రాజ్ఞుడు కలహమున తొట్టు పడక తొలంగున్. అసలు దెబ్బలాట అన్న మాటే, కలహం అన్న మాట ప్రాజ్ఞుడికి ఉండనే ఉండదు అని ఈ హంసగీతనంతా చెప్పి చక్కగా శాంతి పర్వంలో మీ అందరూ కూడా చదువుకోవచ్చు. దాన్ని ప్రతిరోజు అనుష్ఠానంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు. అమృత భాండముల వంటి మాటలు కదండి. భీష్ముడు ఒక మాట చెప్పాడు, సాదర వృత్తి సాధ్యుల ప్రహర్ష సమేతుల చేయబూని సంవాదము చేస దేవముని వంజుడజుండు ఇది చేయు ఆయురుత్పాదన ఇచ్చు సంతత శుభంబులు కీర్తియునర్చు పుత్ర పౌత్రోదయమావహించు భరతోత్తమ తన్ వినినన్ పఠించినన్. ఈ హంసగీతని ఎవరైనా విన్నా, ఎవరైనా ఇది చదువుకున్నా అటువంటి వాళ్ళందరికీ కూడా కొన్ని ఫలితములు కలుగుతాయి. దీనికి ఫలశ్రుతి చెప్పారు ఈ హంసగీతకి. ఇది చదువుకుంటే ఇవి జరుగుతాయి అని చెప్పి చెప్పారు. అందులో ఇది ఏం చేస్తుంది అంటే, ఇది చేయు ఆయురుత్పాదన, అపమృత్యు దోషం రాకుండా ఆయుర్దాయాన్ని నిలబెడుతుంది. ఈ హంసగీత విన్నా చదివినా దానికి అంత శక్తి ఉంది. అలాగే ఇచ్చు సంతత శుభముల్, మంచి శుభములను ఇస్తుంది. మంచి గుణములు ఉన్నవాడికి ప్రశాంతత కన్నా శుభమే ఉంటుందండి. కాబట్టి మంచి శుభములను ఇస్తుంది. కీర్తి అనర్చు, చక్కటి కీర్తి లభిస్తుంది. అంతేకాదు పుత్ర పౌత్రోదయమావహించు, కొడుకులు లేని వాళ్ళకి కొడుకు పుడతాడయా, వంశం నిలబడుతుంది, మనవణ్ణి చూస్తాడు తొందరలో. పౌత్రోదయం ఆవహించు భరతోత్తమ ఓ ధర్మరాజా, తన్ వినినన్ పఠించినన్, ఈ హంసగీత విన్నా చదువుకున్నా అంత గొప్ప ఫలితం. అటువంటి హంసగీతని ధర్మరాజా ఇవాళ నీకు చెప్పానని భీష్ముడు చెప్పగా పరమేశ్వరుడు అనుగ్రహించి నా చేత పలికించి నన్ను ధన్యుణ్ణి చేశాడు, వినేటట్టు చేసి మిమ్మల్ని ధన్యుల్ని చేశాడు.